Hi friends, బాగున్నారా మీరు? నేను బాగున్నాను. మీకు ఈరోజు నేను చోకి చట్నీ టమాటాతో చాలా బాగుంటుంది ఇది. మీరు చూడండి ఎలా చేద్దాము. దీనిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చోకీస్, ఒక చోకీ తీసుకున్నాను. దీన్ని నేను పీల్ చేసి లోపల సీడ్ తీసేసి ముక్కలు చేసి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు ఒక ఇరవై పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కొంచెం కారం తక్కువ ఉంటాయి అన్నమాట ఇక్కడ కాయలు. రెండు టమాటాలు తీసుకున్నాను. చింతపండు, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, పల్లీలు తీసుకున్నాను. పల్లీలు ఫ్లేవర్ బాగా వస్తుంది, చట్నీ కూడా టేస్ట్ బాగుంటుంది. పసుపు తీసుకున్నాను. ఇది కావాల్సిన ingredients. Follow me. Stove on చేసి పెట్టుకున్నాను. దీనిలో ఫస్ట్ నేను పల్లీలు వేస్తున్నాను. ఇది వేగిపోయినాయి, ఇవి తీసుకో అవసరం లేదు. ఇదిగో మిర్చి వేస్తున్నాను చూడండి. దీంతో పాటే చోకీస్ కూడా ముక్కలు వేసేస్తున్నాను అనమాట. మనకి పల్లీలు, చోకీసు, మిర్చి వేసాను. దీనిలోనే కొంచెం కరివేపాకు కూడా, ఎందుకంటేనండి మనకి పిల్లలు ఇడ్లీలోకి దోశలోకి నంజు పెట్టుకుంటారు, కరివేపాకు ఉందంటే తీసి పక్కన పెడతారు. అందుకని చెప్పేసి దీనిలోనే మనం కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసేస్తే గ్రైండ్ చేసేస్తాం కదండి. ఇంకప్పుడు వాళ్ళకి అది కూడా మనకి వెళ్ళిపోతుంది అనమాట. ఆ విటమిన్స్ కూడా వాళ్ళు తింటారు. చూడండి వేసాను కదా. ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని మగ్గ పెడదాము. ఫైవ్ మినిట్స్ మగ్గబెట్టిన తర్వాత అప్పుడు ముక్క కొంచెం మెత్తబడుతుంది. అప్పుడు టమాటా వేద్దాం మనం. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూద్దాము దీనిలో ఇప్పుడు ఎలా ఉందో. మూత పెట్టాం కదా ఫైవ్ మినిట్స్, ముక్క కూడా కొంచెం వేగింది. ఇప్పుడు మనం ఈ టూ టమాటాస్ కట్ చేసేద్దాం. ఇక్కడ నైఫ్లు చాలా షార్ప్ ఉంటాయండి, చాలా కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. టమాటాస్ వేసేస్తున్నాను.
ఇదిగో చూడండి, చింతపండు కూడా నేను దీనిలోనే పెడుతున్నాను. ఎందుకంటే మనకి చింతపండు ఇలా దీనిలో పెట్టేసేసి మనం ఇలా టమాటాస్ ఇది చేసేస్తే మగ్గిపోతుంది. అప్పుడు మనకి చట్నీ కూడా బాగా కమ్మదనంగా ఉంటుంది అన్నమాట. మళ్ళీ ఇంకొక ఫైవ్ మినిట్స్ పెడదాం ఫ్రెండ్స్, అయిపోతుంది. చూద్దాం ఇది ఎలా ఉందో. ఇది అయిపోయిందండి. మనకి ఇదంతా బాగా దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకుందాము. అయిపోయింది. ఇది మనం ఒక నిమిషం ఇలా పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని మనం మిక్సీ జార్లోకి తీసుకుందాము. నేను మిక్సీ వేసుకొస్తాను. కొంచెం చల్లారనిచ్చి ఒక రెండు నిమిషాలు చల్లారనిచ్చిన తర్వాత నేను మిక్సీ వేస్తాను ఫ్రెండ్స్. ఇది మనం తాలింపు కూడా వేసుకున్నాము. తాలింపు ఫ్రెండ్స్ మీకు ఒక వెరైటీగా చెప్తాను. నేను వెల్లుల్లి ఎప్పుడూ కూడా ముక్కలుగా చాప్ చాప్ చేసుకుని ఇలా చల్లుకుంటాను, నాకు అలా ఇష్టం. ఇంకో అడిషనల్ ఇంగ్రీడియంట్స్, నేను ప్రతి చట్నీలో కూడా ఆనియన్స్ ఇలా సన్నగా ముక్క కోసుకుని ఇలా వేసుకుంటాను అనమాట. ఎందుకంటే దానిలో వేస్తే నలిగిపోతుంది, ఆ టేస్ట్ వేరు ఈ టేస్ట్ వేరు అనమాట. ఇది మనం తింటా ఉంటే పంటి కింద పడుతుంది కదా, పంటి కింద పడినప్పుడు చాలా ఎమ్మీగా అనిపిస్తుంది. ఇలాగా చోకో టమాటా చట్నీ రెడీ అయిపోయింది. అసలు దీని వాసన ఆహా అద్భుతంగా ఉందండి, ఎంత బాగుందో. ఈ ఒక్క రెండు చోకోలతో నేను ఈ చట్నీ చేశానన్నమాట.
చూడండి, మనం టేస్ట్ చేసి చెప్దాం. నేను చట్నీ ఇవాళ మీకు ఇంకో గెస్ట్ మా హస్బెండ్ ఉన్నాడు. మా హస్బెండ్ కూడా టేస్ట్ చేసి చెప్తారు ఎలా ఉందో నాతో పాటు మీరు కూడా అప్పుడు చూడ అసలు ఎంత కమ్మని వాసన వస్తుందో, అబ్బా చాలా బాగుందండి, ఎంత ఎక్సలెంట్గా ఉందో. ఏదైనా మనం హోటల్కి వెళ్తాము, మనీ వేస్టే కానీ మన ఇంట్లో చేసుకున్నంత అద్భుతమైన రుచిగా ఉండదండి. చాలా బాగుంది ఇది. చూడండి, కొంచెం వేస్తున్నాను, ఎందుకంటే నాకు స్పైసీ తగలాలి, కొంచెం తగిలితేనే నాకు హ్యాపీగా ఇష్టంగా ఉంటుందన్నమాట. మీకు కూడా అదే అనుకుంటున్నాను. చూడండి, ఇది నేను టేస్ట్ చేస్తున్నాను. ఎంత బాగుందో అండి అసలు. వెల్లుల్లిపాయ ముక్క, పచ్చి వెల్లుల్లిపాయ ముక్క పంటి కింద పడటం, కొత్తిమీర, అడిషనల్ ఇంగ్రీడియంట్స్ అని మీకు చెప్పాను కదా, ఉల్లిపాయ ప్రతి దానిలో కూడా ఇలా ఉల్లిపాయ మీరు ముక్కల కోసి వేసుకోండి, అసలు ఎంత బాగుంటుందో. ఇంకా ఇప్పుడు మా హస్బెండ్కి ఇస్తున్నాను.
తోటకూర టమాటా చట్నీ మా మిస్సెస్ చేశారండి. చాలా బాగుంది, మంచి టేస్టీగా ఉంది, స్మెల్ ఉంది. ఇంకా కొంచెం తినాలని అనిపిస్తుంది. దీనిలో మంచి చక్కగా వెల్లుల్లిపాయి, ఉల్లిపాయ, తర్వాత కొత్తిమీర, కరివేపాకు, మంచి మంచి ఇంగ్రీడియంట్స్ అన్నీ వేశారు దీంట్లో. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా
ఎలా ఉంది? సూపర్గా ఉందా లేదా?
సూపర్గా ఉంది, సూపర్గా ఉంది వెరైటీ. మా మిస్సెస్ ఇటువంటి వెరైటీ చేయటంలో ఫస్ట్ అండి. మీరు కూడా మీ మిస్సెస్లతో చేపించుకుని చక్కగా ఇటువంటి చట్నీలు తినవలసిందిగా కోరుతున్నాను.
ఓకే, మా హస్బెండ్కి కూడా బాగా నచ్చిందంట ఫ్రెండ్స్. చూడండి మరి మరి మీరు కూడా చేసుకొని తిని చూసి మీకు బాగా నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీకు కామెంట్ రూపంలో తెలియపరచండి. Bye friends.